హాయ్ Purvik గారు.
యా నమస్తే.
నమస్కారం, ఎలా ఉన్నారు?
సూపర్.
ఏంటి సడన్గా జిమ్మర్ నుంచి, అంటే ఫైటర్ బాక్సింగ్ నుంచి ఇట్లాగా మరి జిమ్ ఎందుకు పెట్టాలనుకుంటున్నారు?
ఇంకా తోపు బాక్సర్ కానీ ఈ జిమ్ పెట్టిన అంటే ఇక నేను ఈ జిమ్ మెయిన్ పెట్టిన రీజన్ ఏంటంటే మన తన ఇక్కడ ఇట్లాంటి ఫెసిలిటీస్ లేవు. ఇప్పుడు మనం ఇట్లా ఆల్ టుగెదర్ పెట్టినాం, ఒక స్పోర్ట్స్ మ్యాన్కి ఏమేం కావాలో ప్రతిదీ ఇన్వాల్వ్ చేసినాం దీంట్లో.
ఎస్.
ఎందుకంటే నాకు ఆ ఫెసిలిటీస్ నాకు లేకుండే, అందుకని నేనే క్రియేట్ చేసుకున్నా. నాతో పాటు నేను ట్రైనింగ్ చేస్తాను, నాతో పాటు వేరే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తా.
ఓకే, అంటే నీకు సపోర్ట్ ఎవరైనా ఉన్నారా ఈ జిమ్ పెట్టడానికి?
మా డాడీ లేకపోతే ఇక్కడ ఇక్కడ దాకా వచ్చేది కాకపోతుండే, మీతో మాట్లాడేది కాకపోతుండే. ఇంకా మా డాడీ ఫుల్ సపోర్ట్ నాకు.
అసలు ఈ నేమ్ పెట్టాలని అంటే వేరే నేమ్ చాలా నేమ్స్ ఉన్నాయి కదా, ఇదే నేమ్ పెట్టాలని ఎట్లా అనిపించింది మీకు?
ఇంకా బ్రూటల్ ఆ పదము మస్తు అనిపిస్తుంది వినడానికే, నాకు పర్సనల్గా మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
అంటే ఒక వైలెన్స్, నాకు నిజం చెప్పాలంటే నాకు డ్రామా సినిమాలు కూడా చూడ చూస్తే యాక్షన్, అందుకే యాక్షన్ ఇది బ్రూటల్ పదంలో యాక్షన్ ఉంది కదా, మంచిగా వైలెన్స్ అన్ ఇష్టం, అందుకనే అది పెట్టినా.
ఎస్. అండ్ అవును,
ఇక
అంటే brutal fight club main మో మోటో ఏంటి?
గ్రో టుగెదర్. మనం ఏంటంటే నేను అన్న నేను ట్రైనింగ్ చేస్తా, వేరే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని కూడా నాతో పాటు హై లెవెల్కే తీసుకపోతా. అండ్ నేను తీసుకున్న స్టాఫ్ గిట శాలరీ కోసం ఎవరు పని చేయరు. అట్లా అని చెప్పి శాలరీలు ఇవ్వమని కాదు, శాలరీలు కూడా ఇస్తాము.
Yes.
వాళ్ళు ఇంప్రూవ్ కానీకే, అంటే కలిసి ఇంప్రూవ్ కానీకే, అవసరమైతే ఫ్యూచర్లో వాళ్ళు ఒక జిమ్ పెడతా అంటే మనమే ఒక ఫ్రాంచైజీ ఇస్తాం, లేకపోతే ఓన్ బ్రాండ్ క్రియేట్ చేస్తా అంటే వాళ్ళకి ఇస్తాం.
Yes.
అంటే వాళ్ళ బిజినెస్ మైండ్ సెట్ ఉంది వాళ్ళకి, జస్ట్ Experience కోసం చేస్తా అన్న వాళ్ళు.
Okay.
అట్లా అంటే గ్రో టు దగ్గర గ్రో టుగెదర్ అనే మైండ్ సెట్ వాళ్ళనే తీసుకుంటున్నాం మేము.
Okay. ఈరోజు ఎంతమంది మీకు సెలబ్రిటీస్ వచ్చారు ఓపెన్కి?
పొద్దుగాల అయితే పొలిటీషియన్స్ వచ్చిర్రు, ఇప్పుడు మన వాళ్ళు వస్తారు ఇంకా ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్స్, ఇంకా రెగ్యులర్ చూసే ఫేసెస్. ఎంతమంది వచ్చిర్రు ఎమ్మెల్యేలు వచ్చిర్రు, కార్పొరేటర్స్, లోకల్ కార్పొరేటర్ అందరూ వచ్చిర్రు, ఇంకా డీసీపీ, ఎస్ఐ, ఎస్ఐ, సిఐ, మస్తు మంది వచ్చారు.
ఓకే. ఓ, చాలా మంది వచ్చారు.
ఇంకా మంచిగా మంచిగా అయింది పొద్దుగాల అంతా. ఇప్పటిదాకా ఆఫ్ అయిపోయింది, ఇంకా ఆఫ్ నైట్ దాకా అవుతుంది.
ఎస్.
చెప్ ఎనర్జీ అదే మెయింటైన్ చేయాలి, అలసిపోయినా సరే కనిపించొద్దు.
అవునా, ఫేస్లో అనేది కనపడకూడదు.
అంటే మనకి ఏంటంటే కన కనిపించిన పెద్ద ఫరగడ, అందరు మన వాళ్ళు ఎవరు ఉన్నారని చెప్పి అందరికి తెలుసు. ఎందుకంటే టూ డేస్ నుంచి మేము మొబైల్ అనుకోలేము, మా టీం మొత్తం నేను కానీ మా స్కూల్ దోస్తులు నాకు సపోర్ట్ చేస్తారు. ఇట్లా వైట్ షర్ట్లు వేసుకున్నారు కదా అందరూ, ఆ వైట్ షర్ట్ వేసుకున్న వాళ్ళందరూ ఒక టూ డేస్ నుంచి పండుకోకుండా అంతా వర్క్ చేసినాము.
మ్మ్. మ్మ్.
జల్దీ ఇక దగ్గరకు వచ్చిన మ్యాచెస్ అని చెప్పి అంతా వర్క్ చేసినాము. ఇక లేదు మంచి రోజు అని చెప్పి చాలా మంచి రోజు చేయాలి సార్, అందుకనే ఈ రోజు పెడుతున్నాము.
అంటే ఈరోజు మంచి రోజేనా ఈరోజు ఓపెనింగ్? ఓకే. ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా ఈరోజు?
యా ఇవాళ మనకి ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా ఇవాళ తీసుకున్న వాళ్ళకైతే బెస్ట్ ఆఫర్స్. ఇంకా మనకి ఏంటంటే ప్యాకేజ్ తీసుకున్నాం అనుకో, వన్ ఇయర్ తీసుకుంటే త్రీ మంత్స్ ఫ్రీ ఇస్తున్నాము. అట్లనే ఇక ఫిఫ్టీన్ మంత్స్కి వన్ మంత్లో ఒక సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అంతే. వన్ Month one మంత్కి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో మనకి ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము.
Okay.
బాక్సింగ్, జిమ్, అది yoga, steam bath, cold bath, Zumba, ఇంకా ఇది CrossFit training, separate dance class కూడా పెడుతున్నాము.
Dance class. Yes. ఓకే.
అండ్ మనకి కెఫ్టేరియా గిట్ట ఉంది, డైట్ కిచెన్, ఓన్లీ డైటే దొరుకుతుంది మనకి ఇక్కడ, డైట్ కిచెన్ ఉంటుంది, food, healthy foods, Massage గిట్ట ఉంది, అండ్ ఫిజియోథెరపీ గిట్ట ఉంది.
Okay. Okay.
ఓహ్! చాలా పెట్టారు. ఎన్- అంటే మీరు ఓన్లీ ఓనర్గా ఉంటారా? మీరు కూడా ట్రైనర్గా ఉంటారా?
నేను ఫస్ట్ కొన్ని రోజులు నేను నేను కూడా ట్రైనింగ్ ఇస్తాను. ఎందుకంటే నేను పెట్టాలనుకుంటే నేను పెట్టవచ్చు, ఒక పది మంది ట్రైనర్లు కావాలన్నా పెట్టుకోవచ్చు.
ఎస్.
స్టార్టింగ్లో నేను దగ్గరుండి ఎట్లా చేయాలి, ఏం చేయాలని ప్రత్యేకంగా నేను దగ్గరుండి చూస్తా.
ఓకే.
తర్వాత మనం ఒక సంవత్సరంలో ఒక ఇరవై బ్రాంచ్లు ఓపెన్ అయినాక నేనేం ట్రైనింగ్ ఇయ్యా.
ఎస్, అంటే నేను కూడా కోరుకున్నా ఇరవై కాదు యాభై కావాలని.
అంటే ఫస్ట్ థింగ్ యాభై సెకండ్ ఇయర్ చేద్దాం, ఇట్లా మెల్లమెల్ల పెంచుకుంటూ పోదాము.
ఓకే.
నేను మెయిన్ థింగ్ ఏంటంటే నేను ట్రైనింగ్ చేస్తాను. నేను కూడా ప్రొఫెషనల్ ఫైట్స్ ఆడతా, అమెచూర్ బాక్సింగ్స్ ఆడతా. నేను ఇంకా అన్డిఫీటెడ్ ఉండాలనుకుంటున్నా.
ఎస్.
ఇక నేను మెయిన్ నేను ట్రైనింగ్ చేస్తా.
అండ్ అంటే ఇక్కడ బాక్సింగ్ నేర్చుకుంటే మనకి స్టేట్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ అట్లాగా మ్యాచెస్కి పంపిస్తారా?
యా, తప్పకుండా. ఫస్ట్ థింగ్ మనము ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం. మనం సెట్ అయినాక కొన్ని రోజులు అయినాక మనము మంచి ప్లేయర్లను తీసుకుంటాం. వాళ్ళైతే మనీ ఎఫర్ట్ చేయలేరు, వాళ్ళని తీసుకొని పర్సనల్గా మనం ట్రైనింగ్ ఇస్తాం. నేను ట్రైనింగ్ ఇస్తాను ఇట్లా పర్సనల్గా, వాళ్ళని ఇంకా ఆడిపిస్తాం, ముందుకు తీసుకుపోతా వాళ్ళని, నిజంగా ప్యాషనెట్ ఉన్న వాళ్ళని.
ఓకే. ఎస్. అంటే ఓన్లీ బాక్సింగే కాకుండా జిమ్ అన్నీ ఇక్కడ చ- అంటే ఒకే దగ్గర, బడా అంటే చోటా ప్యాకెట్ బడా డమాకా అన్నట్టుగా ఒకే దగ్గర ఉన్నాయి. అంటే బాక్సర్ కదా మీరు, జిమ్ కూడా అంటే మీరే దగ్గరుండి చేపిస్తారా? చూపి
జిమ్కి సపరేట్ నలుగురు ట్రైనర్స్ ఉన్నారు, బాక్సింగ్కి ఇద్దరు ట్రైనర్స్ ఉన్నారు.
ఓకే.
అంటే బాక్సింగ్కి మెయిన్ ఇద్దరు ఉన్నారు. ఇంకా చెప్పేవాళ్ళు మస్తు మంది, మా సీనియర్స్ కూడా వచ్చి హెల్ప్ చేస్తారు, అడగక ముందుకు వస్తారు అట్లా.
ఓ ఎస్. అవును.
ఇంకా అండ్ యోగాకి సపరేట్ ట్రైనరు, జుంబాకి సపరేట్ ట్రైనరు, కెఫ్టేరియాకి సపరేట్ ఉంటారు. మొత్తం స్టాఫ్ మంచిగానే ఉంటుంది. ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ మెంబర్స్ దాకా ఉంటారు స్టాఫ్.
ఎస్. ఫైనల్గా నీ ఫ్యాన్స్, చూసే ఫ్యాన్స్కి ఏం చెప్తారు?
Yup, love you all. నాకు మస్తు సపోర్ట్ చేసిర్రు. ఒక్క మాటకి ఎంతమంది వచ్చి నన్ను కలవనీకే. ఇంకా టైం కాదు, ఇంకా వస్తారు.
ఎస్, అందుకే ఇప్పటికి ఆల్మోస్ట్ చాలా మంది వచ్చారు నీ ఫ్యాన్స్ అని అందరూ.
చూ నా నా ఫ్యాన్స్ కాకుండా లేకపోతే నా నా సపరేట్గా నా బ్రాండ్ ఫ్యాన్స్ కావచ్చు, నా బ్రూటల్ Fight club నేను క్రియేట్ చేసిన బ్రాండే దాని ఫ్యాన్స్ కావచ్చు, నేను నా ఫ్యాన్స్ కాకుండా.
Okay. Yes. And thank you Purvik and all the best.
Yeah, thank you, thank you so much.